Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే మహాభారతం మహాభారతం గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరని చెప్పేసి అనుకుంటున్నాను. అలాంటి మహాభారతానికి అరుదైనటువంటి గౌరవ ఇతనికి లభించింది. యునెస్కో అంటే ప్రపంచ వారసత్వ సంపదలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అందులో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. అలాంటి యునెస్కోలో యునెస్కో ఫుల్ ఫామ్గా మనం చూసుకున్నట్లయితే United Nations Educational Scientific and Cultural Organization, ఇందులో చోటు దక్కింది. మహాభారతానికే కాకుండా నాట్యశాస్త్రానికి కూడా చోటు దక్కింది. సో మహాభారతం మరియు నాట్యశాస్త్రం ఈ రెండింటికి కూడా ఈ యునెస్కోలో చోటు ఏదైనా దక్కింది. ఇది ఎంతో గర్వకారణం. ఈ విషయాన్ని మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేయడం జరిగింది. కువైట్లోని అబూ హలీఫా ప్రాంతంలో ఉన్నటువంటి తీర ప్రాంత రహదారి వెంబడి ఉన్నటువంటి ఈ పెట్రోలింగ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వెహికల్స్లో చాలా వెహికల్స్ని ఒక వ్యక్తి డ్యామేజ్ చేసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. కాకపోతే చివరికి దొరికిపోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక వెహికల్ పైన అనుమానం కలిగి ఆపడానికి ప్రయత్నం చేశారు. అయితే అతను ఆపకుండా ఆ పెట్రోలింగ్ వెహికల్ని ఢీకొట్టి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశారు. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఆ వెహికల్ వెళ్తున్నటువంటి రూట్లో ఉన్నటువంటి మిగతా చెక్ పాయింట్లు ఏవైతే ఉంటే వాళ్ళని అప్రమత్తం చేస్తారు. ఏ విధంగా ఒక వెహికల్ వస్తుంది ఆపండి అని చెప్పేసి. సో వాళ్ళు ఆపడానికి రెడీ అయ్యారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని కూడా ఆ వాహనంతో ఢీకొట్టడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఎట్టకేలకి భద్రతా అధికారులు అయితే అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత ఆ వెహికల్ని తనిఖీ చేసి చూడంగా భారీ మొత్తంలో మాదద్రవ్యాలు అలాగే మారణాయుధాలు కూడా లభించాయి. చాకులు, తుపాకీలు, అలాగే మాదద్రవ్యాల్లో చాలా రకాలైనటువంటి మాదద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా దొరికాయి. సో దీంతో అతన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ ఈ మధ్య కాలంలో కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఎవరైతే ఫోర్జరీ ద్వారా కానీ, లేదంటే ద్వంద్వ పౌరసత్వం కలిగిన వాళ్ళు కానీ, లేదంటే అక్రమ మార్గాల ద్వారా కానీ పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించి ఉంటుంది కదా. అందులో భాగంగా చాలామంది వారికి సంబంధించిన పౌరసత్వాన్ని కూడా కోల్పోవడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా కొన్ని విచిత్రమైనటువంటి కేసులు కూడా బయటపడుతున్నాయి. అందులో కొన్ని కేసుల గురించి మనం చూద్దాం. ఒకటి వచ్చి కోరుండి కెలుక్కోవడం, అంటే ఉన్నదాన్ని గమ్మున ఉండకుండా కావాలని కోరుండి కెలుక్కొని ఇబ్బందులు పాలవడం. సో అలాంటి కేసు ఒకటి. అదేంటంటే ఈ గల్ఫ్ దేశాల్లోని ఒక దేశంలో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఎంబసీకి ఒక వ్యక్తి వెళ్ళాడు. సార్, నాకు ద్వంద్వ పౌరసత్వం ఉంది, నాకు ఈ దేశంలోనూ ఉంది, అలాగే కువైట్లో కూడా ఉంది. కువైట్ చట్టాల ప్రకారం ద్వంద్వ పౌరసత్వం ఉండి ఉండకూడదు కాబట్టి నేను కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవాలనుకుంటున్నాను, కువైట్ చట్టాలకు నేను లోబడి ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. దాని తర్వాత వాళ్ళు విచారణ దీనిపైన చేపట్టారు. పూర్తి దర్యాప్తు చేపట్టిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే కువైట్లో ఇతని సోదరులుగా ఎవరైతే ఉన్నారో, బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతను అసలు బ్రదరే కాదని చెప్పేసి తేలింది. డిఎన్ఏ టెస్టులు నిర్వహించినప్పుడు వాళ్ళకి వీళ్ళకి సరిపోలట్లేదు.
అసలు మ్యాటర్ ఏం జరిగిందంటే, వీళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఫోర్జరీ ద్వారా అతన్ని కువైట్కి సంబంధించిన పౌరుడిగా పరిచయం చేశాడు. దాని తర్వాత అతను ఇక్కడ పౌరసత్వం అక్కడ పౌరసత్వం రెండు కలిగి ఉన్నాడు. సో ఆ విధంగా జరిగింది తప్ప నిజమైనటువంటి కువైట్ పౌరుడైతే కనుక కాదు ఇతను. సో ఆ విధంగా కోరుండి తనకు తానే ప్రాబ్లమ్స్ అయితే కనుక కొని తెచ్చుకున్నాడు. ఇలాంటిదే ఇంకో కేసు మనం చూసినట్లయితే ఈ కేసు మరికొంత విచిత్రంగా ఉంటుంది. తోబుట్టు అంటే తన చెల్లెలు కానీ అక్కగా ఉన్న వాళ్ళు తనకి తల్లి అయ్యింది. అలాగే ఒక తల్లికి ఉన్నటువంటి కొడుకు సోదరుడయ్యాడు. ఇది ఏంటి కొద్దిగా గజిబిజిగా ఉంది కదా. దీనికి సంబంధించిన వివరాలు మనం చూడాలంటే పంతొమ్మిది వందల తొంభైలోకి వెళ్ళాలి. పంతొమ్మిది వందల తొంభై కాలంలో కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళ, ఒక అమ్మాయి, ఒక మహిళా పౌరురాలు గల్ఫ్ దేశాలకు సంబంధించిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ వ్యక్తికి ఒక బిడ్డ కూడా జన్మనిచ్చింది. సో బయట దేశాలకు సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు ఈవిడ ఆటోమేటిక్గా ఈవిడికి సంబంధించిన పౌరసత్వాన్ని కోల్పోతుంది, ఆ దేశానికి సంబంధించిన పౌరసత్వం వస్తుంది. సో ఆ విధంగా అక్కడ పౌరసత్వం వచ్చింది. ఆ బిడ్డకు కూడా ఆ దేశానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి, బర్త్ సర్టిఫికేట్లు మిగతావన్నీ కూడా అక్కడ అన్నీ రెడీ చేశారు. అయితే దాని తర్వాత ఈవిడికి ఒక కోరిక కలిగింది, నా బిడ్డని ఈ దేశానికి సంబంధించిన పౌరుడే కాకుండా కువైట్కి సంబంధించినటువంటి పౌరుడుగా కూడా పరిచయం చేస్తే బాగుండు అని చెప్పేసి ఆవిడ యొక్క తండ్రి కువైట్లో ఎవరైతే ఉన్నారో తండ్రికి చెప్పింది, తన కుమారుణ్ణి తన కొడుకుగా పరిచయం చేయమని చెప్పేసి. సో అతను ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా కొడుకుగా పరిచయం చేశాడు. సో అంటే ఏమైంది, తన కొడుకు అంటే ఏమైంది, ఈవిడ కొడుకు తన తండ్రికి కొడుకు అంటే బ్రదర్ అయిపోయాడు. ఈమె కొడుకు ఈమెకి బ్రదర్ అయ్యాడు. చూడండి ఎలా ఉంది విచిత్రంగా. దాని తర్వాత అతను వాళ్ళ తండ్రికి కొడుకుగానే ఇక్కడ, అంటే ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో తనకి కొడుకుగా కువైట్లోనే చదువుకున్నాడు, ఇక్కడే పెద్దవాడయ్యాడు, ఇక్కడే ఉద్యోగం సంపాదించాడు మంత్రిత్వ శాఖలో. దాని తర్వాత కువైట్కి సంబంధించిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఐదుగురు పిల్లలు పుట్టారు. ఇవన్నీ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన విషయాలన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. సో దీంతో ప్రస్తుతానికి అతని పైన చర్యలు అయితే తీసుకోబోతున్నారు. చూడండి ఎంతటి విచిత్రం, తన కొడుకునే ఆవిడ యొక్క తండ్రికి చెప్పి తన సోదరుడిగా పరిచయం చేసుకున్నది. అంటే కొడుకుని సోదరుడిగా పరిచయం చేసింది. ఎలాంటి విచిత్రమైన కేసులో చూడండి. ఇలాంటిదే మరొక కేసు కూడా ఉంది. తల్లి కన్నా బిడ్డ పెద్దవాడు, అంటే బిడ్డ కన్నా తల్లి చిన్నదయ్యింది. మీకు అర్థం కావట్లేదు కదా, కొద్దిగా గజిబిజిగా ఉంది కదా. దీనికి సంబంధించిన వివరాలు కూడా మీకు నేను చెప్తాను. సిరియన్ మూలాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొంది ఉన్నాడు. అతనికి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి సుప్రీం కమిటీ దర్యాప్తులో ఇతను కువైట్కి సంబంధించిన పౌరుడు కాదు అని చెప్పేసి నిర్ధారణ అయింది. ఆ డిఎన్ఏలు అవన్నీ సరిపోలేకపోవడంతో నిర్ధారణ అయింది. సో వీళ్ళ దర్యాప్తులో తెలియదంటే ఇతని యొక్క బర్త్ సర్టిఫికేట్ ఏదైతుందో, అలాగే ఇతని యొక్క తల్లి బర్త్ సర్టిఫికేట్ ఏదైతుందో, ఈ రెండింటిని పోల్చినప్పుడు తల్లి ఇతని కన్నా మూడు నెలల రెండు వారాలు చిన్నదిగా ఉండదు బర్త్ సర్టిఫికేట్ ప్రకారం. అంటే తల్లి వయసు కన్నా ఇతని వయసు ఎక్కువగా ఉంది. ఇది ఎలా సాధ్యం మీరు ఒకసారి ఊహించండి. పోనీ యావరేజ్ పైన మనం డేట్ డేట్ ఆఫ్ బర్త్ చూస్తున్నా కూడా మూడు నెలలే తేడా, మూడు నెలల తేడాతో తల్లి బిడ్డ ఎవరైనా ఉంటారండి? సో అలాంటి విచిత్రమైన కేసులు కూడా బయటపడుతున్నాయి. అయితే ఇతని పైన ఆధారపడినటువంటి భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి ఎనభై ఆరు మంది ఉన్నారు. ఆ ఎనభై ఆరు మంది కూడా వారికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే ప్రస్తుతానికి కోల్పోబోతున్నారు. ఒక ఐదుగురు పౌరులు కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని కలిగి ఉన్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సుప్రీం కమిటీ దర్యాప్తు ఏదైతే ఉందో ఇందులో భాగంగా ఆ ఐదుగురికి సంబంధించినటువంటి పౌరసత్వం డిఎన్ఏలతో పోలట్లేదు. సో అసలు డిఎన్ఏతో పోలట్లేదు, కువైట్కి సంబంధించిన పౌరులు కాదు అని చెప్పేసి తేలింది. సో దీంతో వారికి సంబంధించి భార్యలు ఎవరైతే ఉంటారో అలాగే వారికి పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా మొత్తం మీద కలిపి ఒక నూట అరవై నాలుగు మంది ఉన్నారు. ఆ నూట అరవై నాలుగు మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే ప్రస్తుతానికి వాళ్ళు కోల్పోబోతున్నారు. చూడండి ఎలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి కేసులు బయటపడుతున్నాయో ఈ సుప్రీం కమిటీ కువైట్కి సంబంధించిన పౌరసత్వం ఉపసంహరించినటువంటి భాగంగా చేస్తున్నటువంటి దర్యాప్తులు. గతంలో కూడా ఇలాంటివి చాలా బయటపడ్డాయి. మరి ఎలా ఇంకా ఇంకా ఇలాంటివి ఎన్ని కేసులు బయటపడతాయో మరి. ఇవాళ భువన అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి అంజలి మరియు సురేష్ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా నూట ఇరవై మూడు పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల పన్నెండు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నూట అరవై ఐదు పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారంటే మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా అయినా మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.